Welcome to Bharat Today Telugu News. సూర్యాపేటలో మాజీ మంత్రి M L A Jagadish Reddy power point presentation. Kaleshwaram project గొప్పదనం, కాళేశ్వరంపై Congress BJP పార్టీలు చేస్తున్న దుష్ప్రచారంపై రైతుల సమక్షంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న జగదీష్ రెడ్డి.
చర్చలకు పోతా Chandrababuతో మాట్లాడతాడు revanth reddy. ఎవడైనా కొట్లాటకు వచ్చినంతో చర్చలు పెడతారు, తప్పులేదు. దొంగతనానికి వచ్చినంతో చర్చలు చేస్తాడు ఎవడన్నా ప్రపంచంలో? నీ ఇంట్లో దొంగతనంతో వచ్చినానికి, దొంగతనం కొరకు వచ్చినానికి కూర్చోబెట్టి చర్చ చేస్తావా? ఏమి దొబ్బిపోదామని వచ్చినావు, ఎంత దొబ్బిపోదామని వచ్చినావు, నా ఇంట్లో ఉన్న పది తులాల బంగారం వేసుకుపోతావా, ఐదు ఉంచిపోతావా అని చర్చలు చేస్తావా? చర్చలేంది చర్చలు? నీ హక్కును ఉపయోగించుకోవాలి. ఎక్కడైతే కొట్లాడాలో అక్కడ కొట్లాడాలి. అది వదిలిపెట్టి చర్చలు చేస్తా నేను. ఏం చర్చలు చేస్తావు? నీ బొంద చర్చలు. కాళేశ్వరం అంటే ఏందో నీకు తెలియకపాయే, బడి కూడా తెలియకపాయే. దేవాదుల ఏ నది మీద ఉంది అని అడిగిన జ్ఞానం నీది. బనకచర్ల అంటే ఏంది, అది ఏ ఊర్లో ఉంది, తెలంగాణదా ఆంధ్రదా, ఉంటే అది ఏ జిల్లాదో తెలియకపాయే. ఏం చర్చలు చేస్తావు నువ్వు Chandrababuతో? ఎవడబ్బ సొమ్ము కాదు, గోదావరి నీళ్లు తెలంగాణ ప్రజల హక్కు మాత్రమే. ఒక్క ఇంచు కదలనీయము, ఒక్క చుక్క నీళ్లు తీసుకుపోనీయమన్న పట్టుదల మన రైతాంగానికి రావాలి. మన హక్కులేందో మనం తెలుసుకోవాలి. ఊరికేనే కూర్చుంటే ఎవడు తెచ్చిపెట్టడు, కొట్లాడి తెచ్చుకోవాలి. ఎట్లయితే తెలంగాణ కొరకు కొట్లాడినామో, ప్రాణం పోయినా తెలంగాణ సాధిస్తామని ఎంత పట్టుదలతో పనిచేసినామో, ఇవాళ ఇంటి దొంగల నుంచి ప్రమాదం వచ్చింది కాబట్టి మన హక్కులకు, మన నీళ్లు దోపిడీకి గురే ప్రమాదం వచ్చింది, ఇంటి దొంగతోనే ప్రాణగండం వచ్చింది కాబట్టి ఇంటి దొంగలను ఇక్కడనే పాతరేయమని చెప్పి కాళోజీ ఏది చెప్పిండో అది చేసి తీరాలి మనము. తెలంగాణ రైతాంగం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది అది. ఇవాళ మంతన్ నుంచి మొదలుపెట్టి ఇక్కడి వరకు రైతాంగం ఇవాళ ఎదురు చూస్తున్నారు. కానీ నీళ్ళు కళ్ళ ముందే పోతున్నాయి, మనకంటే తెలుస్తలేదు. కానీ అక్కడ ఆ రైతుల కళ్ళ ముందే నీళ్లు పోతున్నాయి, వాళ్ళు ఏడుస్తున్నారు. నేను పోయిన ప్రతి ప్రాజెక్టు దగ్గర వీళ్ళు రానియొద్దని చెప్పినా పాపం కింది స్థాయి ఉద్యోగులు, ఉద్యోగం పోయినా సరే భయం లేదు మాకు సార్ రండి అని చెప్పి నన్ను స్వాగతించి తీసుకుపోయి చూపించారు. మాకు బాధ అవుతుంది, kcr సార్ ఉండంగా బ్రహ్మాండంగా నీళ్లు కలకల్లాడేది, రోజు మాకు పని ఉండేది, ఆ పడుతున్న నీళ్ళను చూసి సంతోషపడదాము. తుమ్మ చెట్లు మొలిపిస్తున్నారు.